ఆ నీళ్లు అక్కడి వరకు చేరడానికి, కుప్పం నియోజకవర్గానికి కృష్ణా నీళ్లు రావడానికి కారణం ఎవరు అనేటటువంటి విషయాన్ని మాత్రం మర్చిపోవడం చాలా చాలా బాధాకరం. ఈరోజు హంద్రీనీవా సుజలా స్రవంతి అనేటటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో అది దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన హయాంలోనే పుంగనూరు వరకు కంప్లీట్ చేస్తే, మరి 2015 సంవత్సరం నుండి నారా చంద్రబాబు నాయుడు గారు నేను కుప్పం ప్రజలకు హంద్రీనీవా ద్వారా నీళ్ళు ఇస్తాను అనేటటువంటి హామీతో ఇన్ని రోజులు వాళ్లను మభ్యపెట్టారనేటటువంటి కార్యక్రమం కూడా మనందరం గుర్తు చేసుకోవాలి. 2015 సంవత్సరంలో అప్పనపల్లి అనేటటువంటి ఒక గ్రామం నుండి కుప్పం వరకు 123 కిలోమీటర్ల దూరం ఉండేటటువంటి హంద్రీనీవా కాలువను అప్పుడుండేటటువంటి ఇరిగేషన్ డిపార్ట్మెంటు దగ్గర దగ్గర 293 కోట్లతో ఈ ప్రాజెక్ట్ ఎస్టిమేట్ ప్రిపేర్ చేస్తే, మరి అదే ఎస్టిమేట్ని రివైజ్ చేసి 413 కోట్లకు ఈ ప్రాజెక్టును ఈ రివిజన్ పెంచి కూడా ఇవ్వడం ఏ రకంగా కరెక్ట్ అనేటటువంటి విషయం ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. టెండర్ పీరియడ్ కూడా అప్పుడున్న పరిస్థితుల్లో 10 నెలలలో, అంటే జనవరి 3వ తారీఖున టెండర్ ఫ్లోట్ చేసి అక్టోబర్ 3, 2016 కంతా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలనేటటువంటి కార్యక్రమం ఆ టెండర్ని ఫ్లోట్ చేస్తే, ఆ పనులు పూర్తి కాకపోగా ఏప్రిల్ 30, 2019 వరకు 5 సార్లు దీనికి టైం ఎక్స్టెన్షన్ ఇచ్చి కూడా కంప్లీట్ చేయలేనటువంటి పరిస్థితి వీరందరూ మర్చిపోయారా అనేటటువంటి విషయం కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఇంకొక 144.7 కోట్లు కాలువ గట్టులు, తర్వాత కాంక్రీట్ కన్స్ట్రక్షన్ అని చెప్పి కూడా ఈ ప్రాజెక్ట్కి యాడ్ చేస్తూ టోటల్ కాస్ట్ 574.96 కోట్లకు ఈ ప్రాజెక్ట్ని తీసుకొని వచ్చి అప్పుడు కూడా కంప్లీట్ చేయలేము అని చెప్పి మరి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండేటటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వీకోటాలో ఎలక్షన్స్ వస్తున్నాయి అనేటటువంటి తరుణంలో, ఇవి కంప్లీట్ కాలేదు అనేటటువంటి తరుణంలో వీకోటలో నార్నపల్లి అనేటటువంటి ఒక గ్రామానికి ఆయన వచ్చి సేమ్ ఇదే రకమైనటువంటి జలహారతి అనేటటువంటి ప్రోగ్రాం ఒకటి చేపట్టి అక్కడ ఉండేటటువంటి నీళ్లను తడిపి మరి కుప్పానికి నీళ్ళు ఇచ్చేసినాము, జాతికి అంకితం చేసినాము అనేటటువంటి విషయం వీరు మర్చిపోయారా అని నేను అడుగుతా ఉన్నాను. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 85 కోట్ల వర్కులు ఇంకా పెండింగ్ ఉంటూ దాంట్లో క్రీమ్ ఏదైతే ఉందో అంటే కాలువ గట్లు చేసేటటువంటి పనులు, లైనింగ్ పనులు, ఇట్లాంటి పనులన్నీ కూడా అప్పుడు ఉండేటటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే సీఎం రమేష్ గారు ఉన్నారో ఏదైతే డబ్బులు బాగా వస్తాయో అనేటటువంటి పనులు ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసేసి 103 స్ట్రక్చర్లు ఏవైతే క్రిటికల్ కాంపోనెంట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా వదిలేసి, లీగల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లియర్ చేయకుండా వాటన్నిటిని వదిలేసి, రైల్వే అండర్ క్రాసింగ్ కింద ఒక పెద్ద టన్నల్ ఏదైతే కట్టాలో చాలా కష్టమైన పని అండ్ రైల్వే వాళ్ళతో మరి క్లియరెన్స్లు తీసుకోవడం ఎంత ఇబ్బందికరమైనటువంటి విషయం అనేది కూడా మనందరికీ తెలిసిందే. అలాంటి పనులన్నీ కూడా వదిలేసి కేవలం ప్రజల్ని మభ్యపెట్టాలనేటటువంటి ఒకే ఒక ఆలోచనతో వీకోట వరకు వచ్చిన నీళ్లను ఆయన కుప్పానికి అంకితం చేస్తే, మరి మాజీ ముఖ్యమంత్రి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాజెక్టు ఎక్కడి వరకు వచ్చింది అని ఆయన అంతా తీసి 2019లో 85 కోట్ల వర్కులు ఇంకా పెండింగ్ ఉన్నాయని తెలుసుకొని 2019 నుంచి 2021 వరకు కరోనా ఉన్న సమయం విడిచిన తర్వాత 2022లో ఎప్పుడైతే కుప్పం పర్యటనకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారో ఆ కుప్పం పర్యటనలో నేను కుప్పానికి నీళ్ళు ఇచ్చిన తర్వాతనే ఓటు అడుగుతాను అని చెప్పి మరి 2024 ఫిబ్రవరి 26వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ అన్ని ఇబ్బందుల్ని కూడా ఆయన ఛేదించి ఎవరైతే అంతకుముందు ఉండేటటువంటి కాంట్రాక్టర్ ఉన్నారో సీఎం రమేష్ గారు, ఆర్కే అనేటటువంటి ఒక కాంట్రాక్ట్ సంస్థ, వీరికి పలుమార్లు అంటే 10 సార్లు దగ్గర దగ్గర నోటీసులు కూడా పంపించడం జరిగింది. మీరు దయచేసి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయండి, ఇన్ టైం కంప్లీట్ చేయండి అని చెప్పినా కూడా కేవలం ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందనేటటువంటి ఒకే ఒక దుర్బుద్ధితో వాళ్ళు ఆ ప్రాజెక్ట్ని లేట్ చేస్తూ ఉంటే ఆ కాంట్రాక్టర్ని మార్చి కూడా మరి కుప్పం ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయడం జరిగింది. కంప్లీట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారే కుప్పానికి విచ్చేసి మరి రామకుప్పం దగ్గర ఈ హంద్రీనీవా జలాలను, కృష్ణా జలాలను తీసుకొని వచ్చి కుప్పంలో విడిచిపెట్టడం వీరికి గుర్తున్నట్టు లేదు, నేను గుర్తు చేద్దామని మరి ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే 2024 అంటే మా ప్రభుత్వం దిగిపోయిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇదే హంద్రీనీవా జలాలకు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిన ప్రాజెక్టుకు మరొక 161 కోట్లతో లైనింగ్ వర్కులు అని చెప్పి సేమ్ ఇదే సీఎం రమేష్ గారికి మళ్ళీ కాంట్రాక్ట్లు అప్పచెప్పి ఇంతవరకు చేసినటువంటి మరి ఈ మోసం కానీ ఈ దోపిడీ కానీ సరిపోదన్నట్టు ఇంకా ఈ హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ ద్వారా ఇంకా డబ్బులు మరి దండుకోవాలనేటటువంటి పరిస్థితుల్లో ఈ 161 క్రోర్స్ కూడా ఆయనకు అలాట్ చేస్తూ ఈ లైనింగ్ వర్కులు ఏవైతే చేస్తున్నారో ఎటువంటి నాసిరకం పనులు అక్కడ జరుగుతూ ఉన్నాయనేది అక్కడ లోకల్గా ఉండేటటువంటి వారికి మాత్రమే తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా ఈ 1:2 రేషియోలో ఉన్నటువంటి స్లోపులు మెయింటైన్ చేయడం లేదు. వర్క్ తొందరగా కంప్లీట్ చేయాలని ఎట్లా పడితే అట్లా లైనింగ్ పనులు కంప్లీట్ చేసి మరి ఈరోజు నీళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. మళ్ళీ చెప్తా ఉన్నాం, నీళ్లు కుప్పానికి రావడం మా అందరికి కూడా సంతోషకరమైనటువంటి విషయం. మేమందరం కూడా కుప్పం వాసులుగా, కుప్పం రైతులుగా మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. కానీ చరిత్రలో కుప్పానికి నీళ్లు తీసుకొని వచ్చింది ఎవరు అనేటటువంటి విషయం మాత్రం ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. అది కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యం అవుతుంది అని ఆ రోజు మేము చెప్పాం, సాధ్యం చేసి కూడా చూపించామని కూడా ఈరోజు పత్రికాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇంకొక కీ కాంపోనెంట్ ఏదైతే ఉండిందో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మేము చెప్పాం. ఎందుకంటే కృష్ణా వాటర్ అనేది రాయలసీమ రీజన్ అంతా దాటుకొని శ్రీశైలం బ్యాక్ వాటర్స్ నుంచి తీసుకుంటే అనంతపూర్, చిత్తూరు, పుంగనూరు, పలమనేరు దాటుకొని కుప్పం రావాల్సినటువంటి పరిస్థితి. అంత ఎక్సెస్ వాటర్ ప్రతి సీజన్లో కూడా రావడం చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఆ వాటర్ ఎప్పుడు అంత నీళ్లు రాకపోవచ్చు అన్న అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు మరి గండికోట నుంచి కూడా సపరేట్గా ఒక కెనాల్ ఒకటి ఫామ్ చేసి పుంగనూరు కుప్పం బ్రాంచ్ కెనాల్కి నీళ్లు తీసుకొస్తామనేటటువంటి విషయం కూడా నేను ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాను. అది ఎస్టిమేట్లు కూడా పంపించడం జరిగింది. ఆ ఎస్టిమేట్లు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా కుప్పం ప్రజలకు నీళ్లు ఇవ్వాలి అనేటటువంటి ఆలోచనలో ఉంటే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి ఈ గండికోట రిజర్వాయర్ నుండి వాటర్ తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాని మీద ఆలోచన చేస్తారా అనేటటువంటి విషయం కూడా నేను గుర్తు చేయదలుచుకున్నాను. ఏదేమైనా బట్టి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకునేటటువంటి ముఖ్యమంత్రి. ఎందుకంటే ఇప్పటి వరకు అక్కడ కుప్పంకి నీళ్ళే రానట్టుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరి ఈ ఎల్లో మీడియా చెప్తా ఉన్నారు. కాబట్టి నేను కొన్ని ఫోటోలు కూడా తీసుకొని వచ్చాను. ఎందుకంటే ఇది ఆ రోజు కుప్పం, రామకుప్పం ఏరియాలో హంద్రీనీవా జలాలు కుప్పంకి ఎంటర్ అవుతున్నటువంటి దృశ్యాలు ఇవి. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అప్పటి ముఖ్యమంత్రి గారు మరి జలహారతి ఆయన చేస్తూ కృష్ణమ్మ నదు వాటర్స్ని కుప్పానికి తీసుకొస్తున్నటువంటి పిక్చర్స్ ఇవన్నీ కూడా. ఏదైనా సరే మనం చెప్తే దానికి కొంచెం క్రెడిబిలిటీ ఉండాలి కాబట్టి ఇవన్నీ ఆ రోజు మేము చేసినటువంటి పూజా కార్యక్రమాలు. ఇది కుప్పం నియోజకవర్గంలో మరో 3 ప్రాజెక్టులను మొదలు పెడుతూ అక్కడ ఉండేటటువంటి వాటర్ ఓన్లీ సీజనల్ వాటర్ కాకూడదు, కుప్పం ప్రజలకు పర్మనెంట్ డ్రింకింగ్ వాటర్ సొల్యూషన్ ఉండాలి అనేటటువంటి కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు 3 కొత్త డ్యాములు కన్స్ట్రక్ట్ చేయడానికి కూడా ఒకటి 0.3 TMC, ఒకటి 0.7 TMCతో కూడా ఆయన టెండర్లు పిలవడం జరిగింది. మరి అప్పుడు ఆ భూమి పూజ జరుగుతున్నటువంటి కార్యక్రమం తీసినటువంటి పిక్చర్స్ ఇవన్నీ. మరి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు కుప్పానికి, కుప్పం ప్రజల మీద ఉన్నటువంటి అభిమానంతో చేసినటువంటి విషయాలు కాబట్టి ఈ హంద్రీనీవా జలాలు ఏదైతే కుప్పానికి వస్తున్నాయో ఈ శుభ సందర్భంలో దీన్ని సాకారం చేసినటువంటి మరి గొప్ప నాయకుడు, మహానేత మన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకొని ఆయనకు ప్రజలందరూ కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తారని కూడా మేము మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఎల్లో మీడియా చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో అది కేవలం కల్పితం మాత్రమే అనేటటువంటి విషయం కూడా నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయదలుచుకున్నాను. Thank you very much.
Cinema సెట్టింగ్ల ద్వారా, వాటర్ ట్యాంకుల ద్వారా తీసుకొచ్చి పోసింది తప్ప ఒరిజినల్ కాదనేది టీడీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణ.
అన్న, సినిమా సెట్టింగ్ ఎట్లా చేస్తారు మీరు? ఒకటే నేను అడిగేది ఏంటంటే, అదేం చిన్న స్ట్రీమా, కాలువ, లేకపోతే ఇంకేమన్నా? It's a big canal. ఆ కెనాల్లో 100% శ్రీశైలం బ్యాక్ వాటర్స్ నుంచి మేము I think ఫిబ్రవరిలో మేము మాకు వాటర్ రావాలంటే డిసెంబర్ నుంచే మేము వాటర్ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఎత్తి పోయడం జరిగింది. మరి అప్పుడు ఉండేటటువంటి ఎస్సీలు కానీ, అప్పుడు ఉండేటువంటి ఈలు కానీ, వీరిని ఎవరైనా కూడా ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఇస్తారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి. ఆయనకు ఈ డ్రామాలు చేయడం కానీ, ప్రజలకు అనవసరంగా మోసం చేసి ఈ టీవీ కోసమో, మీడియా కోసమో, టీఆర్పీల కోసమో ఉండేటటువంటి మెంటాలిటీ ఆయనది కాదు కాబట్టి ఏది చేసినా జెన్యున్గా చేస్తాడు. ఒకవేళ చేయలేకపోతే కూడా నేను చేయలేకపోయినానని ఒప్పుకునేటటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదు. ఖచ్చితంగా ఆ రోజు ప్రజలకు, కుప్పం ప్రజలకు నీళ్ళు ఇచ్చిన తర్వాతనే ఓటు అడుగుతాం అనేటటువంటి మాట ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో ఆ మాటను ఖచ్చితంగా నిలబెట్టుకున్నాం. మేము నీళ్లను వదలడం కుప్పం ప్రజలకు తెలిసి ఏది నిజం ఏది అబద్ధం అని కూడా తెలియజేస్తాను.